Hi అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో, డీసెంట్ లొకేషన్లో మంచి మెజర్మెంట్స్ కలిగినటువంటి సైట్తో వచ్చాను. ఇది వచ్చేసి మనకి ముత్యాల రెడ్డి నగర్లో అయితే సైట్ వస్తుందండి. మంచి కొలతలు, ఇద్దరుగా కూడా తీసుకోవటానికి అవకాశం ఉన్నటువంటి రెండు రోడ్లు కార్నర్ కలిగినటువంటి సైట్ అండి. బోత్ వేస్ are 30 feet రోడ్లు, రెండు వైపులా కూడా 30 అడుగుల రోడ్లు కలిగి పవర్ కనెక్షను, అదేవిధంగా మున్సిపల్ ట్యాక్సు, వాటర్ కనెక్షను, అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి సైట్ అండి. ఇందులో ఓల్డ్ హౌసు ఉండి డెమాలిష్ చేయటం వలన మనకి వేకెట్ ల్యాండ్ ట్యాక్స్ కూడా పే చేయాల్సిన అవసరం లేకుండా రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు. ఈ విధంగా లొకేషన్ అంతా కూడా మంచి డెవలప్మెంట్ లొకేషన్ అండి. ముత్యాల రెడ్డి నగర్ అంటే ఈ విధంగా సరౌండింగ్ అంతా కూడా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్. అదేవిధంగా ఇదే లైన్లో మనకి దీని నుంచి ఒక ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ సైట్లో ఆదిత్రి ఎక్సాట్కా వారిది బిగ్ కన్స్ట్రక్షన్స్ అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది సైట్ అండి. రెండు రోడ్లు కార్నరు, పడమర ఉత్తరం కార్నరు. మెజర్మెంట్స్ కూడా 40 65 కొలతలతో 288 గజాలండి. లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే వారికి this is the best optional గల సైటు. లేదా ఇద్దరుగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి మెజర్మెంట్స్ అండి. రెండు రోడ్లు కార్నరు, పడమర ఉత్తరం కార్నరు. ఇద్దరుగా చేసుకోవాలనుకునే వారికి కన్స్ట్రక్షన్కి రెండు సైట్లుగా నార్త్ ఫేసింగ్ వస్తుంది, ఉత్తర ఫేసింగు. పడమర ఉత్తరం కార్నరు, లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి రెండు రోడ్లకి ఉపయోగపడేటువంటి కొలతలు. ఇది వచ్చేసి గజం 60,000 చెప్తున్నారండి. ఇందులో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.